ఆధారాలు ఈ ప్రూఫ్ సర్వే చేయి. సర్వే చేసి రిపోర్ట్ ఉందా? సర్వే చేసి రిపోర్ట్ ఉందా? నువ్వు నోటీస్ ఇచ్చావా? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అడగండి సార్. Supreme court judgement notice ఇచ్చావా? నువ్వు నోటీస్ ఇచ్చావా? నీ ఇల్లు కొడితే గమ్మునుంటావా? ఆ? ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? రెవెన్యూ దీని ఎవరు సంబంధం? ఇది ఎవరికి? ఇరిగేషన్ కి. ఇరిగేషన్ నోటీస్ ఇవ్వాలి. ఇరిగేషన్ నోటీస్ ఇవ్వాలి. ఇరిగేషన్ వాళ్ళకే 90 సెంట్లు ఫ్రీగా ఇచ్చున్నారు. ఇది రోడ్డు కాదు, ఇది ప్రైవేట్ ల్యాండ్. మేము నిలబడుతుంది కూడా ప్రైవేట్ ల్యాండ్. ఏ నుంచి 15 అడుగు ఏట్లోకి పట్టా ల్యాండ్ కోసుకొని వచ్చి వచ్చింది. ఆ విషయం నీకు తెలుసు, చూపించాను నేను తెల్లాలేసి. ఇది పద్ధతి కాదు కమిషనర్ గారు, న్యాయంగా మాట్లాడండి. వచ్చి ఒక్కరి నుంచి ఈ మాదిరిగా కొట్టడం చాలా తప్పు. చెప్పండి సార్, అడగండి వాళ్ళు సార్, ఏముందని అడగండి ఆయన్ని. ఏ దేని వల్ల కొడతారు చెప్పండి. పల్లా అంది.
చెప్పండి సార్, చెప్పండి. ఆమె డిపిఓ గారు ఎక్కడ ఉన్నారు? రమ్మని చెప్పండి. చెప్పండి, చెప్పండి సార్, పర్లేదు.
ఈ buffer zone duty డీటెయిల్స్.
వాళ్ళు అడిగే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. మనం మీ పని మీరు చేస్తున్నారు, మీ అసలు ఆన్సర్ చెప్పండి ఫస్ట్.
ఎక్కడి ప్రూఫ్? ప్రూఫ్ నేను ఇస్తా లేదని, నేను ఇస్తా లేదని. పట్టా ల్యాండ్.
Construction illegal.
నువ్వు ఇవ్వయా, నేను ఇస్తాను, తెచ్చాను. కన్స్ట్రక్షన్ 17 సంవత్సరాలు అయిందండి. 17 ఇయర్స్ అయిందండి. 17 ఇయర్స్ అయింది. ఎక్స్ఎమ్మెల్యే అండి, నేను కూడా ఎక్స్ఎమ్మెల్యే గారు.
మీరు ఏం చెప్పాలనుకున్నారో మీరు వాళ్ళ ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్తున్నారు కదా. ఒకవేళ బిల్డింగ్ కట్టాలంటే పర్మిషన్ ఉండాలి. మీరు అది చెప్పండి సార్, వాళ్ళ ప్రొసీజర్ చేస్తారు.
ఆల్రెడీ ఉన్నాయి. ఇదో పర్మిషన్, పర్మిషన్ అన్నీ ఉన్నాయి. Blue prints.
Documents.
Register documents.
అవన్నీ ఆయన దగ్గర. అయ్యా, రాత్రి 2 ఓ క్లాక్కి మీకు నోటీస్ వచ్చింది, ఆన్లైన్లో మేము పంపించినాం మేము. దాంట్లో ఏదైనా పొరపాటు ఎందుకు లేదు, ఎందుకు లేదు? మీ ఫోన్లో చూడండి, మీ ఫోన్లో చూడండి. లేదంటే ఎట్లా? మేము పంపించిన వాళ్ళం మేము.
ఊరికే 6 నెలలు రిటైర్మెంట్ పెట్టుకున్నావా?
అడ్వకేట్, అడ్వకేట్. ఇద్దరు అడ్వకేట్.
నువ్వు అన్యాయంగా వచ్చి కొట్టే రూల్స్ ఒప్పుకోవు. ఊరికే ఎందుకు?
సార్, మేము మేమేంటంటే
సెటిల్మెంట్ సార్ అది.
ఏట్లో దాకా 15 అడుగులు సార్, ఏట్లోకి.
15 అడుగులు ఉంది మాకు.
కాలువ కోసుకుని వచ్చేస్తే నేను ఆపేశారు మొన్న మా గవర్నమెంట్లో. నేను రిక్వెస్ట్ చేసి రోడ్డు తెలిచిన. రోడ్డు మీది కాదు సార్, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ.
ప్రైవేట్ ప్రాపర్టీ మాది.
రిక్వెస్ట్ వదిలినారు. మా బఫర్ జోనా? ఎట్ట బఫర్ జోన్ వస్తుంది? లా ఎక్కడ లా? ఈ బఫర్ జోన్ నోటీసే, నోటీసే. నువ్వు నోటీస్ ఇవ్వయా?
నోటీస్ ఇవ్వకుండా ఇల్లీగల్గా ఏమండి,
కాపీ.
నోటీస్ ఇవ్వకుండా ఇల్లీగల్. నేను మార్నింగ్ ఇచ్చి అన్ని పేపర్లు ఇచ్చిన, వీళ్ళ దగ్గర ఏముందో మాకు నోటీస్ ఇవ్వను, కొట్టమను.
మాకు నోటీస్ 15 డేస్ నోటీస్ ఇవ్వాలి.
నోటీస్ ఇచ్చి కొట్టమను. సార్, సార్, ఇంటిమేషన్ ఎట్లా కొడతారు సార్ మీరు? ఇంటిమేషన్ ఎక్కడ సార్?
మీరు నోటీస్ ఇవ్వండి.
నోటీస్.
నేను చెప్పాలి. అంతకు మించి నేను ఏమి మీరు పర్మిషన్స్, మీరు ఇచ్చినటువంటి పర్మిషన్స్ అన్ని ఉన్నాయి.
పర్మిషన్లు అన్ని ఉన్నాయి సార్.
మీరు నోటీస్ ఇస్తే, మీరు నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేస్తే అన్ని ఈ రికార్డ్స్ అన్ని కూడా ఇప్పుడే ఇస్తాం.
నోటీస్ కొట్టు. నోటీస్ ఇచ్చి కొట్టు. నోటీస్ ఇచ్చి కొట్టు.
నోటీస్ ఇవ్వకుండా దయచేసి కొట్టవద్దని వాళ్ళ అభ్యర్థన. అదే లీగల్ నోటీసు. ఇది Supreme Court law of the land. ప్రతి ఒక్కరూ ఇది బైండ్ ఓవర్. తర్వాత మీ ఇష్టం.